Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వికలాంగులందరికీ కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో గుడ్ న్యూస్ ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా మనకి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనేది వికలాంగుల పింఛన్ సంబంధించి అవకతవకలు జరిగాయి అని చెప్పేసి మనకి పింఛన్స్ అనేది వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది కదా. ఆ ప్రాసెస్లో భాగంగానే కూటమి ప్రభుత్వము మనకి ఎవరైతే వికలాంగుల పింఛన్ ఆరు వేల రూపాయలు కానీ అలాగే పదహైదు వేల రూపాయలు కానీ పొందుతున్నారో వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోవాలని చెప్పేసి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది కదా. సో ఆ నోటీస్ పరంగానే పింఛన్ సంబంధించి ఎవరికైతే నోటీస్ ఇచ్చారో ఆ నోటీస్ ఇచ్చినటువంటి వికలాంగుల పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సదరం క్యాంప్ కానీ వెళ్ళి వచ్చింటారు కదా. సో గతంలో అలాంటి వాటన్నిటికీ సదరం సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకునే విధంగా గ్రామ సచివాలయంలో మనకి అప్డేట్ చేయడం జరిగిందండి. సో చాలా రోజుల నుంచి మీ యొక్క సదరం సర్టిఫికేట్ ఎంత పర్సెంటేజ్ ఉంది ఎలా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు కదా. సో ఇప్పుడు మనకి అప్డేట్ తీసుకురావడం జరిగిందండి, నిన్న అయితే మనకి రావడం జరిగింది. సో ఇక్కడ సదరం సర్టిఫికేట్తో పాటు కార్డు కూడా రెండు ఒకేసారి మనం ప్రింట్ చేసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరికైతే సదరం సర్టిఫికేట్ వస్తుందో వాళ్ళకి మాత్రమే పింఛన్ అనేది మళ్ళీ కంటిన్యూ చేస్తామని చెప్పేసి, అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ కొన్ని రిజెక్ట్ చేయడం జరిగిందండి. సో ఎందుకు రిజెక్ట్ చేసే వాళ్ళకి ఏమైనా పర్సెంటేజ్ తక్కువగా ఉండొచ్చు, లేకుంటే వాళ్ళ యొక్క పింఛన్ సంబంధించి ఏదైతే వికలాంగుల సర్టిఫికేట్ ఉందో పర్మనెంట్ లేకుండా టెంపరీగా ఉండి ఉండొచ్చు. సో అలాంటివన్నిటివి కూడా రిజెక్ట్ చేసి ఉండి ఉండొచ్చు అండి. ఇప్పుడు మనం చూద్దాము. సో ఈ సర్టిఫికేట్ అనేది ఒక్కసారి మాత్రమే డౌన్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. గ్రామ సచివాలయంలో ఎవరైతే గతంలో పింఛన్ వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చింటారో వాళ్ళందరి యొక్క డేటా అనేది గ్రామ సచివాలయంలో మనకి అప్డేట్ చేయడం జరిగింది. వెంటనే మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి ఈరోజు ఉదయమే మీ యొక్క సర్టిఫికేట్ అనేది ఉచితంగా ఎటువంటి ఛార్జెస్ లేకుండా తీసుకునే విధంగా మనకి ప్రభుత్వం కల్పించడం జరిగింది. సో ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు టెస్టింగ్ పర్పస్ చూపిస్తాను. సో చాలామంది కూడా రిజెక్ట్ చేయడం జరిగిందండి. సో రిజెక్ట్ గల కారణాలు ఏంటనేది నాకు తెలిసినంత వరకు వాళ్ళకి ఏమన్నా పర్మనెంట్గా ఉండిండకపోవచ్చు, లేకుంటే వెరిఫికేషన్ చేసినప్పుడు వాళ్ళు నిజంగా వికలాంగులై ఉండిండకపోవచ్చు. సో అలాంటి సమస్యలు తలెత్తిన వాళ్ళకి రిజెక్ట్ చేయడం జరిగింది. నిజంగా వికలాంగత్వం కలిగినటువంటి వాళ్ళకి సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరిగిందండి. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, సర్టిఫికేట్లో లేదు, పర్సంటేజ్ ఎంత అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేశారు. అలాగే చాలామంది కూడా అడగడం జరిగింది. సో వాటన్నిటికీ గవర్నమెంట్ నిన్న అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే జరిగింది. సో మీరు వెళ్ళి మీ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ వారిని కన్సల్ట్ అవ్వండి, మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ అనేది ఒకసారి మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ మనకి సదరం సంబంధించి ఇంకా ఏమన్నా ఓపెన్లో ఉన్నాయా, అలాగే ఏ జిల్లాలో ఎన్ని ఓపెన్లు ఉన్నాయని కూడా లాస్ట్లో మీకు చూపిస్తానండి. సో సదరం స్లాట్లు అనేది మనకి త్రీ మంత్స్కి ఒకసారి అనేది గవర్నమెంట్ అనేది అప్డేట్ చేస్తుంది. సో ఇప్పటికీ ఇంకా సదరం స్లాట్లు ఏమన్నా ఉంటే గినా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా అంటే స్లాట్లు అనేది ఓపెన్లో ఉంటే గినా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో మీకు ఇప్పుడు చూపిస్తాను, సో ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందని చెప్పేసి, అలాగే ఏ జిల్లాలో ఎన్ని స్లాట్లు ఇంకా ఓపెన్లో ఉన్నాయని చెప్పేసి లాస్ట్లో మీకు చూపిస్తానండి. సో ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే పింఛన్ వెరిఫికేషన్ పోయించింటారో వారి యొక్క డేటా అనేది అంటే మీకు ఎలిజిబులా ఇనెలిజిబులా అని చెప్పేసి, అంటే సదరం సర్టిఫికేట్ వస్తుందా లేదని చెప్పేసి క్లియర్గా మనకి డేటా అనేది డైరెక్ట్గా ఇవ్వడం జరిగిందండి. వెంటనే వెళ్ళి మీ సచివాలయాన్ని కన్సల్ట్ అయ్యి మీరు మీ యొక్క సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సెంటర్ వారి యొక్క ఏపీ సేవ పోర్టల్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. ఇక్కడ నుంచి మన యొక్క సదరం సర్టిఫికేట్ అనేది అలాగే సదరం కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సదరం సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మూడో ఆప్షన్ అండి, download of Sadaram certificate reassessment certificate. అంటే మీరు రీపరిశీలనకు వెళ్ళింటారు కదా, అంటే గతంలో వికలాంగుల పింఛన్ తీసుకుంటూ అవకతవకలు జరిగాయని చెప్పేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఆ వెరిఫికేషన్లో మీరు నిజంగా వికలాంగత్వం ఉంటే గిన ఆ సర్టిఫికేట్ అనేది గ్రామ సచివాలయంలో అప్డేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ నేను ఈ ఆప్షన్ ట్యాప్ చేస్తున్నాను అండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి సచివాలయంలో ఎంతమంది అయితే సదరం క్యాంప్కి వెళ్ళొచ్చింటారో వారి యొక్క డేటా మొత్తం మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ సిటిజన్ నేము, వాళ్ళ యొక్క సదరం ఐడి నెంబరు, ఆధార్ నెంబరు, అలాగే డిజేబుల్ టైప్ అనేది రావడం జరుగుతుంది. సో లోకోమోటర్ సంబంధించా, హియరింగ్ సంబంధించా, మెంటల్ సంబంధించా, సో ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. వాళ్ళకి సర్టిఫికేట్ అనేది జనరేట్ జనరేట్ అని చెప్పేసి సర్టిఫికేట్ జనరేట్ అని చెప్పేసి వస్తే వాళ్ళకి సర్టిఫికేట్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ప్రింట్ సదరం సర్టిఫికేటు, అలాగే మనకి కార్డు కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, మనకి ప్రింట్ సదరం సర్టిఫికేటు, అలాగే ప్రింట్ సదరం సర్టిఫికేట్ అని చెప్పేసి, అంటే మనకి కార్డు సర్టిఫికేట్ రెండు ఇవ్వడం జరిగింది. కొంతమంది ఇక్కడ రిజెక్ట్ చేయడం జరిగింది. సో రిజెక్ట్ గల కారణాలు ఏంటనేది మనం చెక్ చేసుకోవచ్చు. త్వరలో అది కూడా మీ ముందుకు వీడియో తీసుకొచ్చాను. సో చాలామందికి రిజెక్ట్ కూడా చేయడం జరిగిందండి. సో రిజెక్ట్ గల కారణాలు అనేది ఖచ్చితంగా వాళ్ళకి టెంపరీ ఉండాలి, లేకుంటే పర్సంటేజ్ అంత తక్కువ ఉండాలి. ఈ ఈ కారణాల చేత రిజెక్ట్ చేసి ఉండొచ్చు. చాలామంది అయితే రిజెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇంకా ఫర్దర్గా మనకి వీటి గురించి ఇంకేమైనా అప్డేట్ వచ్చిందంటే మరొకసారి మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. సో ఈ విధంగా అయితే మనకి డేటా అనేది గ్రామ సచివాలయంలో సదరం సర్టిఫికేట్ సంబంధించి గతంలో ఉన్నటువంటి వికలాంగుల పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళ సర్టిఫికేట్లు మొత్తం మనకి రిలీజ్ చేయడం జరిగింది. సో మీ సర్టిఫికేట్ ఉందా లేదని చెప్పేసి మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకోండి. సో ఈ విధంగా అయితే మనకి గవర్నమెంట్ అనేది అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఒక్కసారి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు డౌన్లోడ్ చేసుకున్నాక చాలా జాగ్రత్త అయితే రెండు మూడు ప్రింట్లు కానీ తీసి పెట్టుకోండి. ఎందుకంటే సదరం సర్టిఫికేట్ అనేది పోతే ఫ్యూచర్లో పింఛన్కి చాలా ఇబ్బంది అవుతుంది. సో దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. సో చూడండి, చాలామంది రిజెక్ట్ చేయడం జరిగింది. సో కొంతమంది ఇక్కడ చాలా వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికేట్ అనేది రిజెక్ట్ చేయడం జరిగింది, కొన్ని మాత్రమే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు మన ఊర్లో ఉన్నటువంటి ఈ సచివాలయంలో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా ఏమైనా సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనకి ప్రధానంగా సదరం స్లాట్ సంబంధించి బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. సో మనకి ఇక్కడ సో అల్లూరి సీతారామరాజు కావచ్చు, సో మనకి హాస్పిటల్కి సంబంధించి ఇక్కడ ఇక్కడ వర్చువల్ ఇంపార్టెన్స్ సంబంధించి కావచ్చు, ఇక్కడ మనకి ఉన్నాయండి. సరే అయితే మీరు చెక్ చేసుకోండి. సో మీకు స్క్రోలింగ్ చేస్తానండి. సో ఇక్కడ మనకి కొన్ని కొన్ని చోట్ల అయితే స్లాట్లు అనేవి ఓపెన్లో ఉన్నాయి. సో ఈ విధంగా మీరు ఒకసారి ఇంకెవరైనా కావాలనుకుంటే సంబంధించిన జిల్లాలకు వెళ్ళి మీ సచివాలయంలో అడగండి. సో మీకు కొన్ని స్లాట్లు అయితే హీరింగ్ సంబంధించి కావచ్చు, అలాగే మనకి ఉన్నాయండి. సో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. స్లాట్లు ఇంకా ఓపెన్లో ఉన్నాయి కొన్ని చోట్ల అయితే మీరైతే వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా గ్రామ సచివాలయంలో అంటే గతంలో సిక్స్ మంత్స్ బ్యాక్ వికలాంగుల పింఛన్ వెరిఫికేషన్ పోయించిన వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్లు అనేది మనకి అప్డేట్ చేయడం ఉంది. మీ సదరం సర్టిఫికేట్ వచ్చిందా లేదని చెప్పేసి మీ సచివాలయంలో వెళ్ళి మీరు తెలుసుకోండి. సర్టిఫికేట్ వచ్చింటే మీకు పింఛన్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది, లేకుంటే మీకు హోల్డ్లో పెట్టడం జరుగుతుందని చెప్పేసి నాకున్న సమాచారం పరంగా మీకు చెప్తున్నాను అండి. సో ఈ విధంగా మనకి అప్డేట్ అయితే ఇవ్వడం ఉంది. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. Jai Hind.